ప్రతిష్టాత్మక విజయ్ హజారే ట్రోఫీలో హైదరాబాద్ సంచలన విజయాన్ని అందుకుంది. గ్రూప్ సిలో భాగంగా కర్ణాటకతో అహ్మదాబాద్ వేదికగా మంగళవారం జరిగిన మ్యాచ్లో 3 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఆఖరి ఓవర్ వరకు ఉత్కంఠగా సాగిన ఈ మ్యాచ్లో తిలక్ వర్మ 106 బంతుల్లో 7 ఫోర్లు, 1 సిక్స్తో 99 పరుగులు రాణించగా, వరుణ్ గౌడ్ 82 బంతుల్లో 7 ఫోర్లు, 5 సిక్స్లతో 109 పరుగులు సాధించాడు. అసాధారణ బ్యాటింగ్తో 2 బంతులు మిగిలి ఉండగానే విజయాన్ని అందుకుంది. వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన కర్ణాటక నిర్ణీత 50 ఓవర్లలో 8 వికెట్లకు 320 పరుగులు చేసింది. ఆ జట్టు కెప్టెన్ మయాంక్ అగర్వాల్ 112 బంతుల్లో 15 ఫోర్లు, 2 సిక్స్లతో 124తో సెంచరీ సాధించగా, ఆర్ అమరన్ 75 బంతుల్లో 3 ఫోర్లు, 5 సిక్స్లతో 83తో హాఫ్ సెంచరీతో రాణించాడు. హైదరాబాద్ బౌలర్లలో చామా మిలింద్ 3 వికెట్లు తీయగా, మహమ్మద్ రోహిత్ రాయుడు తలో వికెట్ తీశారు. అనికిత్ రెడ్డి 2 వికెట్లు తీశాడు. అనంతరం లక్ష్య ఛేదనలో హైదరాబాద్ 49.4 ఓవర్లలో 7 వికెట్లకు 322 పరుగులు చేసి నెగ్గింది. చివర్లో తనయ్ త్యాగరాజన్ 17 బంతుల్లో 3 ఫోర్లు, 6తో 25 కీలక ఇన్నింగ్స్ ఆడాడు. కర్ణాటక బౌలర్లలో ప్రవీణ్ దూబే 2 వికెట్లు తీసి 49 రన్స్ ఇచ్చాడు. నికిన్ జోస్ 2 వికెట్లకి 45 రన్స్, అభిలాష్ శెట్టి, విద్యాధర్ పటేల్, శ్రేయస్ గోపాల్ తలో వికెట్ తీశారు. భారీ లక్ష్య ఛేదనలో ఓపెనర్లు రోహిత్ రాయుడు ఫస్ట్ బాల్ కే పెవిలియన్ కు చేరాడు. తన్మయ్ అగర్వాల్ 35 రన్స్ తో విఫలమైన తిలక్ వర్మ, వరుణ్ గౌడ్ కీలక ఇన్నింగ్స్ ఆడారు. ఈ ఇద్దరు ఐదో వికెట్ కు 112 పరుగులు జోడించారు. ఈ కీలక భాగస్వామ్యం హైదరాబాద్ కు విజయాన్ని అందించింది.